దీపికా గారు, హాయ్. ఈరోజు మా బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏ కలెక్షన్ తో వచ్చేసారు మీరు? ఓకే, డైలీ వేర్ లో త్రీ పీస్ సెట్స్ అయితే వచ్చేసాయండి. లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి Geetan Collections లో. ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్ లో వచ్చేసి మనం మంచి బ్లూ కలర్ లో అయితే చూస్తున్నాము. యోక్ ప్యాటర్న్ లో వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. బాటమ్ అండ్ దుపట్టా కూడా ప్యూర్ కాటన్ అండి, 60-60 కాటన్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకైతే M and L two sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి దుపట్టా కూడా చూసేయండి friends. Pure cotton dupatta, big size లో. కలర్ కూడా చాలా యూనిక్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సైజ్ వచ్చేసి M and L two sizes ఉన్నాయి. అండ్ ఈ dress cost ma'am? ₹550 only. Wow, okay, 550 rupees కే beautiful pure cotton three piece set అయితే చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి, ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ కలర్ వస్తుందా ఇది? పిస్తా గ్రీన్ వస్తుందా? యా, పిస్తా గ్రీన్ కలర్ లో బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది అండ్ సెల్ఫ్ లోనే దుపట్టా కూడా వస్తుంది డబల్ కలర్ లో. ఓకే, యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా sequence work with thread work అయితే వస్తుంది. ఇందులో కూడా మనకైతే M and L two sizes ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 550 రేంజ్ లో. 550 రేంజ్ లో చక్కగా రెడీ టు వేర్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి lemon yellow colour the digital printed flowers ఉన్న రోమన్ సిల్క్ అండి ఇది. రయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ డబల్ కలర్ లో దుపట్టా. ఈ టూ త్రీ పీస్ సెట్ కూడా కాస్ట్ వచ్చేసి ₹550 only. Okay, and next వచ్చేసి హాఫ్ వైట్ అయితే చూస్తున్నామండి మనం. యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా ఇలా గోల్డెన్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ స్లీవ్స్ దగ్గర కూడా బ్యూటిఫుల్ గోల్డెన్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి వచ్చేసి సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ మనకి చక్కగా యోక్ పార్ట్ లో ఫ్లవర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో ఇచ్చారండి. సో మనకైతే దుపట్టా కూడా సేమ్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. అండ్ ఇది కూడా M and L two sizes ఉన్నాయి. మీకు ఏ డ్రెస్ కావాలన్నా కూడా సింగిల్ డ్రెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 550 రూపీస్ కే బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి bottle green. Okay, bottle green లో త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. అన్ని సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ సెల్ఫ్ లోనే దుపట్టా. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మంచి స్కై బ్లూ కలర్ లో త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి. అండ్ దుపట్టా వచ్చేసి చక్కగా షిబోరి ప్యాటర్న్ లో సీక్వెన్స్ వర్క్ దుపట్టా అయితే వస్తుందండి. ఇందులో కూడా మనకైతే M and L two sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఏ డ్రెస్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మేము చూపిస్తున్న కలెక్షన్స్ వచ్చేసి 550 రేంజ్ లో డైలీ వేర్ కలెక్షన్స్. ఇంకా వీడియో మాత్రం స్కిప్ చేయకండి. పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా చక్కగా అందరికీ అందుబాటు రేంజ్ లోనే ఉంటాయి, అవి కూడా చూపిబోతున్నాము. సో వీడియోని మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ గా చూడకుండా కంప్లీట్ వీడియో చూడండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ అండి. డార్క్ పింక్ కలర్ డ్రెస్ అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్ లో వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లో వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయి. డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. అండ్ షిబోరి ప్యాటర్న్ లో దుపట్టా అయితే వస్తుంది. ఇది కూడా మనకైతే M and L two sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్ లో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి ఇది. ఓకే, బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ లో త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నాము. చక్కగా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ కాంట్రాస్టింగ్ లో బాటమ్ అండ్ డబల్ కలర్ దుపట్టా అయితే వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా గోల్డెన్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంది డ్రెస్ వచ్చేసి. ఇది కూడా 550 రూపీస్ లో ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అయితే చూస్తున్నామండి. మంచి డార్క్ బ్లూ కి ఇలా లైట్ బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. కాంట్రాస్టింగ్ లో చక్కగా లైట్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్ లో రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకైతే M and L two sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. దుపట్టా కూడా చక్కగా సెల్ఫ్ లోనే దుపట్టా అయితే వస్తుంది. ఏ డ్రెస్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్, 550 రూపీస్ ఓన్లీ. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ లో త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. స్లీవ్స్ దగ్గర కూడా చక్కగా 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. ట్రెండింగ్ వీ నెక్ అయితే వస్తుందండి. అండ్ డబల్ కలర్ లో దుపట్టా, సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ రయాన్ లో వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సింగిల్ డ్రెస్ కావాలన్నా కొరియర్ చేస్తారు కాబట్టి. ఓకే దీపికా గారు, నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారు. Co-ord sets. Okay, co-ord sets లో కూడా అంబ్రిల్లా కట్ వస్తుందా అండి? ఏ లైన్ వస్తుంది? ఓకే, ట్రెండింగ్ వీ నెక్ అయితే వస్తుందండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ లో. ఓకే, చక్కగా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? హెవీ రయాన్ వస్తుంది. అండ్ సెల్ఫ్ లోనే బాటమ్ కూడా వస్తుంది. కెల్విన్ బ్రాండెడ్ 2 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి కార్డ్ సెట్. ఓకే, ఇప్పుడు ఇంతకీ ఈ కార్డ్ సెట్ కాస్ట్ అండి? 450 రేంజ్ లో. వావ్. ఓకే ఓకే, అన్ని కూడా హెవీ రయాన్సేనా? ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రౌన్ షేడ్ అయితే వస్తుందండి. ఇది కూడా ట్రెండింగ్ వీ నెక్ లోనే సెల్ఫ్ లోనే బాటమ్ అయితే వస్తుంది. అండ్ దీనికైతే చక్కగా బార్డర్ కూడా ఉందండి రెండింటికి. అండ్ మేము చూపించేవన్నీ కూడా సింగిల్ సింగిల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి XXL size లో అవైలబుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్. బ్లాక్ లో అయితే మనకైతే XL size లో అవైలబుల్ గా ఉందండి. బ్లాక్ ఆ నావీ బ్లూ అండి ఇది? బ్లాక్ కలర్ లో. ఓకే, ఇది కూడా చక్కగా కెల్విన్ బ్రాండే వస్తుంది. XL size లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. అండ్ సెల్ఫ్ లోనే బాటమ్ కూడా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రే అండి.
ఓకే, ఇవన్నీ కూడా ఏ లైన్ కుర్తీస్ వస్తాయి. చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్. ఎవరికైనా కావాలంటే మాత్రం సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ప్రతి దానికి కూడా సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ లో అయితే చూస్తున్నామండి. Trending V neck A line kurti. చాలా సాఫ్ట్ గా, చాలా కంఫర్ట్ గా ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోకండి friends. College wear, office wear అయితే చాలా ఫ్యాబులస్ గా ఉంటాయి. ఓకే, క్యాటలాగ్ పిక్ అయితే ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇలా ఉంటుంది వేర్ చేస్తే మాత్రం. 450కే ఇంత మంచి కార్డ్ సెట్ అండి. ఓకే అండి, ఇది వచ్చేసి size yellow colour the L size లో అయితే చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ లో అయితే చూస్తున్నాము. ఏ లైన్ కుర్తీ విత్ సెల్ఫ్ లోనే బాటమ్. ఈ రెడ్ కలర్ వచ్చేసి ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ప్రతి దానికి కూడా వీ నెక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కూడా trending co-ord sets. Okay, and next వచ్చేసి ఏ లైన్ కుర్తీలోనే మనమైతే మల్టీ కలర్ లో చూస్తున్నాము. సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి డిజైన్ మొత్తం. ఇది వచ్చేసి ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఏదైనా తీసుకోండి ఫ్రెండ్స్, 450 రూపీస్ ఓన్లీ. ఈ బ్యూటిఫుల్ కార్డ్ సెట్స్ మీ సొంతం చేసుకోవాలంటే తెలుసు కదా, మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ లో చూస్తున్నాము. ఇది కూడా సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. అండ్ సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ లో. ఒకసారి క్యాటలాగ్ పిక్ అయితే చూసేసేయండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే దీపికా గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు? ఓకే, మల్ కాటన్ లో ప్యూర్ మలై కాటన్ అండి. చక్కగా లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా లైట్ పేస్టల్ షేడ్ అండి. కంప్లీట్ డ్రెస్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఒకసారి చూసేయండి. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, కేటలాగ్ లో ఉన్నట్టే. యోక్ పార్ట్ లో కూడా వచ్చేసి mirror work with thread work అయితే వస్తుందండి. మంచి వాషబుల్ ఐటమ్, చక్కగా స్టార్చ్ ఫ్రీ అండి. ఐరన్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, మంచి lavender colour. Wow. Okay, and next వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఏమేమి సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి? ఓకే, 3, 4, 5 XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్యూర్ మల్ కాటన్ లో సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఓకే దీపికా గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్? ఓకే, బిగ్ సైజెస్ లోనే ప్యూర్ హెవీ రయాన్ లో అయితే చూస్తున్నామండి. ఇందులో వచ్చేసి సైజెస్ 3, 4, 5 సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ ఇంగ్లీష్ కలర్ అయితే చూస్తున్నామండి. మనం వచ్చేసి ఇంగ్లీష్ కలర్ లోనే యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ అండి 500 rupees only. Wow, plus sizes వాళ్ళ కోసం కుర్తీస్ ఎక్కడ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఖచ్చితంగా Geetan Collections లో షాపింగ్ అయితే చేసేయండి. ప్లస్ సైజెస్ లో కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లోనే ఉన్నాయి. ఏ టాప్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్, ప్లస్ సైజెస్ లో కూడా 500 రేంజ్ లోనే. ఓకే, ఇది వచ్చేసి చాలా బాగుందండి. మంచి orange colour with peach colour flowers అయితే వచ్చాయి. యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా blue thread work with mirror work అయితే వచ్చింది. ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ ఓన్లీ. ఈ డ్రెస్ లో సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే దీపికా గారు, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఓకే, ఓకే, కడ్దానా విత్ జర్దోసి వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే చూసేసేయండి. ఓకే, మంచి నావీ బ్లూ కలర్ లో. ఓకే, అండ్ డిజిటల్ ప్రింటెడ్ లో దుపట్టా వస్తుంది. చక్కగా జరీ బార్డర్ కూడా ఉంది దుపట్టాకి. వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సైజెస్ ఏమేమి ఉన్నాయండి? Okay, sizes M and L two sizes మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి.
M and size.
ఇప్పుడు వినాయక చవితి వచ్చేస్తుంది, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి డైరెక్ట్ గా స్టోర్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, క్యాటలాగ్ లో వచ్చేసి పిక్ ఎలా ఉందో సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే ఉంటుంది. ఈ డ్రెస్ కాస్ట్ అండి? ₹950 only. Okay, wow. Okay, and next వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. ఓకే, మస్టర్డ్ ఎల్లోలో మంచి హ్యాండ్ వర్క్ అయింది ఉందండి. థ్రెడ్ వర్క్ లో చక్కగా కడ్దాన వర్క్ అయితే వస్తుంది యోక్ పార్ట్ లో. అండ్ 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. డిజిటల్ ప్రింటెడ్ లో లాంగ్ సైజ్ అంటే బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. అండ్ చక్కగా కాంట్రాస్టింగ్ లో బాటమ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకైతే M and L two sizes మాత్రమే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి ₹950 only. Okay, and next వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ టాప్ అయితే చూస్తున్నాం మనం. ఈ 3 పీస్ సెట్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఒకసారి కలర్ కాంబినేషన్ అయితే చూసేసేయండి. మంచి లక్స్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు యోక్ పార్ట్ లో. ఇది కూడా హ్యాండ్ వర్కే అండి నెక్ ప్యాటర్న్ లో. అండ్ దీనికి కూడా చక్కగా కాంట్రాస్టింగ్ లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ కాంట్రాస్టింగ్ లోనే బాటమ్ కూడా వస్తుంది మంచి పింక్ కలర్ లో. ఏదైనా తీసుకోండి ఫ్రెండ్స్, 950 రూపీస్ కే చక్కగా మంచి మంచి party wear collections, daily wear collections కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి Geetan collections లో. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు కాబట్టి ఇప్పుడే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వినాయక చవితి చాలా తొందరలోనే ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి మరూనా wine shade. Okay, wine shade కి మంచి కాంట్రాస్టింగ్ లో బాటమ్ అండ్ కాంట్రాస్టింగ్ లో డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. సేమ్ క్యాటలాగ్ లో ఎలా ఉందో సేమ్ అలాగనే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మెరూన్. వావ్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా యూనిక్ గా ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. నెక్ ప్యాటర్న్ లో వచ్చేసి చక్కగా thread work with sequence work and కడ్దానాతో work కూడా వస్తుంది. ఓకే, అండ్ దీనికి వచ్చేసి మంచి హాఫ్ వైట్ లో దుపట్టా అండ్ హాఫ్ వైట్ లోనే బాటమ్ కూడా వస్తుంది. మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా. ఓకే, క్యాటలాగ్ లో అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఒకసారి మీరు వేర్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకైతే 950 రూపీస్ కే వస్తుంది. And this one is Rama blue.
ఓకే, దీనికి కూడా యోక్ పార్ట్ లో వచ్చేసి చక్కగా కడ్దానాతో అండ్ పర్ల్స్ తో వర్క్ అయితే వచ్చిందండి. దీనికి వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ బాటమ్ అండ్ మెహందీ గ్రీన్ దుపట్టా అయితే వస్తుంది. వావ్! అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి 950 రేంజ్ అండి. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా చాలా రాబోతున్నాయి. సో మన ఛానల్ ని అలాగే Geetan Collections channel ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజుకు ఆ రోజు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు Geetan Collections లో. Okay ma'am, thank you.